నమో జ్ఞానవాణి జననీ నమో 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 నలువరాణి నమో వీణాపాణి నమో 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 పరమపురాణి.
నమో జ్ఞానవాణి జననీ నమో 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 నలువరాణి నమో వీణాపాణి నమో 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 పరమపురాణి.
చెప్పుకోండి. అలాగే వచ్చిన ఉపాధ్యాయులు, టీచర్స్ మీరు కూడా మీ గోత్రనామాలు అవన్నీ కూడా మనసులో కూడా చెప్పుకోండి అమ్మా. యజమానస్య నాగార్జున గ్రూప్ సంస్థ విద్యార్థీనాం ఉద్యోగినాం సమస్త విద్యార్థీనాం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అందరూ కరణే వృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైः సుష్టువాంసస్తనూభిः శాంతి. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం దర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి స్వాహా. త్వం సాక్షాదాత్మా నిత్యం కృతం వచ్మి సత్యం వచ్మి స్వాహా. అవత్వమ్మ అవవక్తారో అవశ్రోతారో అవధాతారో వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతదేశస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి నది మధ్యప్రదేశే శ్రీ జ్ఞాన సరస్వతి దేవత సపరివార దేవత దివ్య ధర్మ సన్నిధౌ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాషష్ఠి సంవత్సరాణాం మధ్య విశేష విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం త్రయోదశ్యాం శుభతిథౌ వాసరः వాసరస్థౌ సౌమ్యవాసరే శుభవాసరే శుభ అనుగ్రహ సిద్ధ్యర్థం మూలా నక్షత్ర జ్ఞాన సరస్వతి హోమం అహం కరిష్యే. దేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు శుభమస్తు. ఆచమ్య ప్రాణానాయమ్యార్థం ప్రక్షాళయ. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆరోగ్య ఉన్నత విద్య ఉన్నత ఉద్యోగ ప్రాప్తి సిద్ధ్యర్థం సర్వత్ర దిగ్విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం పరిపూర్ణ జ్ఞాన సరస్వతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మూలా నక్షత్ర జ్ఞాన సరస్వతి హోమం అహం కరిష్యే. ఆరంభం కరిష్యామి. సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీ జ్ఞాన సరస్వతి దేవత నమోస్తుతే. నమః స్వాహా. శ్రీ జ్ఞాన
పితృదేవో భవ. ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ. నాలుగు మనకు తెలిసినాయి. మాతృ అంటే ఎవరు కదా? పితృ అంటే ఎవరు? ఆచార్య అంటే ఎవరు? ఎవరు? అతిథి అంటే ఎవరు? అతిథులు అంటే ఎవరు? మన చుట్టాలు. వీళ్ళందరికీ మన పూర్వ పరిచయం ఉంటుంది. కాబట్టి ఎక్కడో ఒక దగ్గర మనకు వాళ్ళతో రుణం ఉంది. కాబట్టి మనం వాళ్ళకి సేవ చేయాలి, మొక్కాలి. కానీ ఇంత దూరం మీరు వచ్చారు కదా, ఇక్కడ నుంచి కొటేషన్ తీసుకొని పోవాలి. ఏం చెప్పినాం? మాతృదేవో భవ చెప్పినాం, పితృదేవో భవ చెప్పినాం, ఆచార్య కొత్తది ఒకటి తీసుకొని పోవాలి. చెప్తారు నాతో పాటు? సమాజ దేవో భవ. అర్థమైందా? సమాజం అంటే ఎవరు? ఇగో మనతో పూర్వ సంబంధం ఏమి లేనట్టు వారు. తల్లి, అమ్మ, నాన్న మనకు కన్నారు కాబట్టి తల్లిదండ్రులు అయినరు.
మనకి విద్యాబుద్ధులు చెప్తారు కాబట్టి ఆచార్య టీచర్లు అయినరు. మనతోనే రక్త సంబంధం ఏదో ఉంది కాబట్టి గురు బంధువులు అయినరు, అతిథులు అయినరు. ఏ సంబంధం లేకుండా నీకు మాకు మీకు సంబంధం ఉండే ఏమన్నా లేదు కదా. సో మీరందరూ బాగుండాలని కోరుకుంటారు కదా వీళ్ళందరూ. కాబట్టి మీరు కూడా కేవలం హోమంలో పాల్గొనకుండా ఎదిగిన తర్వాత పని చేయాలి. విశేషం ఏంటంటే మేము ఎవ్వరు పెద్దవాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకోలేదు. మరి ఎట్లా తీసుకొచ్చినాము? ఇగో మీలాగే 6వ తరగతి నుండి 10వ తరగతి చదివే ఒక 1000 మంది విద్యార్థులకి చిన్న గల్లాపెట్టలు ఇచ్చినాం. ఇచ్చి మీరు పొదుపు చేసిన డబ్బుల ద్వారానే మేము సరస్వతి మాత విగ్రహం ఇస్తామని చెప్పి 2008వ సంవత్సరంలో, ఎన్నో సంవత్సరం అట్లా ఒక 15 కిలోమీటర్ల రేడియస్లో కొన్ని పాఠశాలలు తిరిగి ఇచ్చినాం. ఇచ్చిండ్రు. కాబట్టి అమ్మవారి పుట్టినరోజు మనందరం చదువుల తల్లి, జ్ఞాన ప్రదాత అని ఎవరినైతే కొలుస్తున్నామో, మన పెద్దవాళ్ళందరూ మనకి ఇచ్చారో, ఆ అమ్మవారి పుట్టిన తిథి ఎప్పుడంటే నాతో పాటు మీరు కూడా చెప్పండి, మాఘ శుద్ధ పంచమి, మాఘ శుద్ధ పంచమి. ఇది ఎప్పుడైనా జనవరి లేదా ఫిబ్రవరి నెలలో వస్తుంది. సో ఆ రోజు అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా స్టూడెంట్స్ ద్వారానే చేస్తాం. ని ఆ పిల్లల భుజాల పైన మోస్తూ మొత్తం ఈ క్షేత్రం అంతా కూడా ఊరేగిస్తారు. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇప్పుడు ఏమనుకుంటున్నాం అంటే అమ్మవారికి వాహనాలు ఉంటాయి తెలుసా మన దేవుళ్ళందరికీ. ఇప్పుడు మీరు ఏ వెహికల్లో వచ్చిండ్రు? మరి అప్పుడు కూడా దేవతలందరూ కూడా ఎక్కడికైనా పోవాలంటే వాళ్ళకు కూడా వాహనాలు ఉంటుండే కదా. కట్టింటారు, లేదా మీ సొంతూర్లలో కట్టింటారు, లేదా మీ తల్లిదండ్రులలో దేవాలయం కట్టింటారు కదా. కట్టినప్పుడు ఒక రెండు దేవాలయంలో రెండు ప్రధాన అంశాలు ఉంటాయి. మొదటిది ఏంటిది? గర్భాలయంలో ఉండేటువంటి ఆ దేవతామూర్తి కదా. ఆంజనేయ స్వామి కావచ్చు, సరస్వతి మాత కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, ఇట్లాంటి వారు ఎవరైనా కావచ్చు. ఏళ్లకు పైన 6వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు రోజు శ్లోకము, రోజుకో రూపాయి రోజు పొదుపు చేసి వాళ్ళ ఆ 108 రోజుల పాటు చేసి ఇచ్చిన డబ్బులతోటే అమ్మవారికి హంసవాహనం చేయించిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి ఎట్లయితే పల్లకి సేవలో ఇప్పుడు ఈ ఊరు 10th class వాళ్ళే పాల్గొంటున్నారో, ఆ హంసవాహనం తర్వాత ఎక్కడి నుంచైనా రావచ్చు. మీరు అప్పుడు 10th కల్లా మీరు వచ్చేస్తారు, మీకు ఛాన్స్ ఉంటుంది. ఇక్కడికి వచ్చి వసంత పంచమి రోజున అమ్మవారి రథ ఉత్సవంలో మీరు పాల్గొనవచ్చు. రథం పూజ చేయండి, మీరు హోమం చేస్తారంట కదా, మేము పైసలు ఇస్తాము పూజ చేయండి అంటే మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోము. ఎందుకు అంటే రుసుము ఫీజు ఉండదు, మా దగ్గర ఫీజు ఉండదు, ఫ్రీగా చేస్తామన్నీ. నిజాయితీగా జరిగే ఏ ఉద్యమానికైనా, ఏ కార్యానికైనా ప్రకృతి తల వంచి సహకరిస్తుంది. 800 మంది రోజు రూపాయి చొప్పున ఒక శ్లోకం చెప్పి 108 రోజులు ఇచ్చిన డబ్బులతో మాత్రమే అనుకున్నాం. సో అటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆలయం. అందుకే మేము ఏమనుకుంటున్నాం, విద్యార్థుల వికాసంతో, విద్యార్థుల భాగస్వామ్యంతో జ్ఞాన సరస్వతి దేవాలయం. ఆలయం చిన్నదే, ఆశయం గొప్పది. మీరు ఇంత దూరం రావడానికి కూడా కారణం ఏంటంటే మీ సంకల్పాలకు ఉన్నటువంటి బలం. అందుకే స్టార్టింగ్లో మీరు ఏమవుతారు అని చెప్పిన కదా, అదంతా కూడా మీరు మనసులో అనుకోవాలి. మనసులో అనుకొని ఎవరికి చెప్పాలి? ప్రయత్నం కూడా అట్లే చేయాలి. ఎట్లా చేయాలి ప్రయత్నం? నిజాయితీగా చేయాలి. మనం ఏ పని చేసినా ఏం చేయాలి? నిజాయితీగా. అంటే మీ టీచర్ మెప్పు కోసము, మీ ఇంట్లో తల్లిదండ్రుల మెప్పు కోసము, లేదా వాళ్ళు చూసినప్పుడే మనం పని చేస్తుంటాం. అప్పుడు అట్లాంటివి ఎప్పుడు చేయకూడదు. నిజాయితీగా మనం చేస్తుంటే ఎవరు చూస్తారు మనని? పైలోని టీచర్ చూస్తే మనకి ఏమి ఇవ్వాలో అది ఇస్తారు. బట్ అట్లా మేము 10,000 మందితో అనుకున్నాం. దాంట్లో భాగంగానే మీరు ఇక్కడికి వచ్చారు. అట్లానే ప్రతి నెలలో ఒక రోజు మూల నక్షత్రం వస్తుంది అమ్మవారికి. ఆ నక్షత్రం రోజున మేము హోమం నిర్వహిస్తాం. హోమంకి మళ్ళీ కూడా పెద్దవాళ్ళు డబ్బులు ఇచ్చి నేను హోమం పైన కూర్చుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము డబ్బులు ఎవరి దగ్గర తీసుకోము, వాళ్ళు ఎవరిని కూర్చోబెట్టము. కేవలం పిల్లల ద్వారానే మళ్ళీ హోమం నిర్వహిస్తాము. హోమం చేస్తే వస్తుంది. దాంట్లో ఏం వేస్తున్నారు చూసిరా మీరు? ఏం వేస్తున్నారు దాంట్లో? కట్టెలు. ఏం కట్టెలు వేస్తున్నారు? తుమ్మ కట్టే, ఇక్కడ పాలైన కట్టే, అట్లాంటి కట్టెలు వేయరు. దాంట్లో ఏమేమి వేస్తారు మరి? దేవతా వృక్షాలు అంటారు వాటిని. ఏమంటారు? నేవి, మర్రి, జివ్వి, ఇట్లాంటి చెట్ల యొక్క ఆ కొమ్మలు మాత్రమే వాటిని సమిధలు. అర్థమైందా? చెప్పు. నిజాయితీ ఏం పని చేసినా? నిజాయితీ అంటే ఏంటి? వెరీ గుడ్, గట్టిగా చప్పట్లు కొట్టండి ఆయనకి. తెలుగు వస్తుందా రాదా మనకి? బోలో సరస్వతి మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
నంది వనపర్తి ఆనందదాయిని శంకర దేశిక హృదయ విహారిణి.
నంది వనపర్తి ఆనందదాయిని శంకర దేశిక హృదయ విహారిణి విద్యారణ్యా సంస్థానదర్శిని విద్యారణ్యా సంస్థానదర్శిని వేదామృత చషకధారిణి వేదామృత చషకధారిణి. నమో.